హాయ్ అండి, chia seeds water డైలీ తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రోజు ఒక గ్లాసు chia seeds water తాగడం వల్ల 8 అద్భుతమైన హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. chia seeds water డేలో మనం ఒక గ్లాసు తీసుకున్నట్టయితే అవి తీసుకున్న తర్వాత ముందుగా chia seeds water అనేది మన బాడీని అబ్జర్వ్ చేసుకుంటాయండి. అలాగే ఇవి రోజు మనం తీసుకోవడం వల్ల మన బోన్స్కి, టీత్కి, కళ్ళకి, అలాగే హెయిర్కి, స్కిన్కి ముఖ్యమైన న్యూట్రిషన్స్ పుష్కలంగా అందిస్తుంది. అలాగే ఈ చియా సీడ్స్లో ముఖ్యమైనవి యాంటీ ఆక్సిడెంట్స్, అలాగే fibre, protein, omega 3 fatty acids, calcium మరియు మెగ్నీషియం మన శరీరానికి సరిపడా అందిస్తుంది. అంతేకాకుండా మనం మిగతా నట్స్ తీసుకుంటాం కదండి, ఆ నట్స్లో ఉండే ప్రోటీన్ ఎంత ఉంటుందో అంతే ప్రోటీన్ ఈ చియా సీడ్స్లో ఉంటుంది. అంతే ఎనర్జెటిక్గా మన బాడీని యాక్టివ్గా ఉంచుతుంది. అదేవిధంగా మన బాడీని హై వెయిట్ పెరగకుండా కూడా ఉంచుతుంది. ఇంకా మనం తినే ఆహారంలో ఈజీగా అరుగుదల చేయడంలో తోడ్పడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే మన హార్ట్ని హెల్తీగా ఉంచడంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. ఇంకా ఈ chia seeds డైలీ తీసుకోవడం వల్ల దీనిలోని ఉండే ఫైబర్ పోషకాలు మన బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఇదేనండి ఈ వీడియో. సో నా వీడియో కానీ మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.